నా శరీరంలోనే ఆరోగ్యం కరువైంది, నాకే ఆర్థికంగా ఇబ్బందులు వచ్చి పడినాయి అని ఒకవేళ నువ్వు అభాగ్యుడిగా, అభాగ్యురాలుగా నిరుత్సాహపడుతూ ఈరోజు దేవుని సన్నిధికి వచ్చినట్లయితే నీకు శుభవార్త, నా దేవుడు అభాగ్యులను వెతుకుతున్నాడు. నా దేవుడు అభాగ్యుల కొరకు వెతుకుతున్నాడు. ఈరోజు ఒకవేళ నువ్వు అభాగ్యుడిగా నువ్వు నిన్ను భావిస్తున్నట్లయితే నీకు శుభవార్త, నా దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. అబ్రామా, ఆ పేరులో నీ పేరు పెట్టుకో, నిన్ను నేను దీవిస్తా, ధైర్యంగా ఉండు. నిన్ను నేను దీవెనకరంగా మారుస్తా, ధైర్యంగా ఉండు. నీ ఇంట్లో ఏదైతే లేదు అని చెప్పి నువ్వు నలిగిపోతున్నావో, నీ ఇంటిలో లేని దానిని నేను అనుగ్రహిస్తా, నిన్ను ఫలింపజేస్తా, పది మందికి ఆశీర్వాదంగా మారుస్తా, అనేక మందికి ఆదర్శంగా తీరుస్తా. ఓ అభాగ్యుణ్ణి వెతుక్కుంటూ వచ్చాడండి దేవుడు.